నమస్తే. బీసీలకు అన్యాయం జరుగుతుందంటూ నిన్న పీర్జాదిగూడలోని క్యూన్యూస్ ఆఫీస్ ఎదుట, తీన్మార్ మల్లన్న ఆఫీస్ ఎదుట ఒక యువకుడు పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య యత్నం చేసినాడు. నిజంగా బాధాకరం. బీసీలకు 42 రిజర్వేషన్ ప్రక్రియలో అన్యాయం జరుగుతున్న మాట వాస్తవమే. కానీ ఇలాంటి ఆత్మహత్య యత్నాలు ఏదన్నా పోరాడే ప్రయత్నం ఉంటే మనకు ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సోషల్ మీడియా కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ప్రజలను మొబిలైజ్ చేస్తూ రాజ్యం సాధించుకోవాలి తప్ప ఇలాగా ఆత్మహత్య యత్నాలు చేసి మనల్ని మనల్ని కోల్పోయి రాజ్యం సాధించడం అనేది అది అందరికీ బాధాకరమైనటువంటి విషయం. బీసీల రాజ్యం రావాలంటే అందరం ఒక్కటి కావాలి. ఇలాంటి బలిదానాలను వద్దు అని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఒక హీరో, సరే ఎవరైనా కావచ్చు, ఒక హీరో ఇంట్లో మనవడో మనవరాలో పుడితే దాన్ని ఏదో ప్రపంచం మొత్తం విజయించడం అన్నట్టుగా చూపించేటువంటి ఈ మీడియా ఏమంటున్నంటే, ఈ మీడియా ఏదైతే ఉన్నదో ఆధిపత్య ద్వారాల చేతిలో ఉన్నటువంటి ఈ మీడియా, ఒక డబ్బున్నటువంటి హీరో ఇంట్లో ఒక మనవడో లేదంటే మనవరాలో పుడితే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా టెలికాస్ట్ చేసేటువంటి ఈ యొక్క మీడియా బీసీ బిడ్డ, పేద వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డ చారి, ఆ చారి నిన్న బీసీలకు అన్యాయం జరుగుతుందంటూ కిరోసిన్ పోసుకుంటే ఏ నా కొడుకు కూడా పేపర్లో వేసేటువంటి ప్రయత్నం చేయలేదు. ఏ నా కొడుకు కూడా మీడియాలో చూపించే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే రాజకీయ నాయకుల ఎంగిలి మెతుకులు తినేటువంటి ఈ యొక్క ఏదైతే మెయిన్ స్క్రీన్ మీడియా అని చెప్పుకుంటున్నారో చాలా సిగ్గుచేటు ఇది. తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ యువకుడు కిరోసిన్ పోసుకొని ఆయన బాడీ మొత్తం కాలిపోయి నిన్న రాత్రి గాంధీ హాస్పిటల్లో పడితే ఒక్క మెయిన్ స్క్రీన్ మీడియా దీన్ని చూపించకపోవడం అది అత్యంత దారుణము. తెలంగాణ రాష్ట్రము ఎటువైపు వెళుతున్నదో దీన్ని బట్టి తెలంగాణ ప్రజానికము అర్థం చేసుకోవాలి. ప్రజలారా, ఎన్నికలలో డబ్బులు తీసుకొని ఓటేయడమే ముఖ్యం కాదు, మన రాజ్యం మనం సాధించుకోవాలి. బీసీలకు వచ్చినటువంటి 42% రిజర్వేషన్ని మనం సాధించుకోవాలని చెప్పి అనేక మార్లు సోషల్ మీడియాలో ఈ బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ గురించి మాట్లాడడం జరుగుతున్నది. మంచి మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి మంచి మంచి మేధావులు, దీనిపైన అవగాహన ఉన్నటువంటి మేధావులు చర్చిస్తున్నారు. కానీ ప్రజలు ఏకమైతేనే ఈ యొక్క బీసీ రిజర్వేషన్, బీసీ రాజ్యాధికారానికి మనము చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక ఈనాడైనా కూడా వేసిండు, కానీ పిల్లి పిత్తకాంత ఏదో వేసి అయినట్టు మూడో పేజీల ఈ వార్తను రాసిండు. ఒక్కసారి పేపర్లోను పునరాలోచన చేసుకోండి, అత్యంత దారుణం. తెలంగాణ పేద బీసీ యువకుడు కాలిపోతే మీ పేపర్లకు, మీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకు పట్టదా? అత్యంత దారుణం. డబ్బులకు రాస్తున్నటువంటి ఈ యొక్క పేపర్లు, డబ్బులకు అమ్ముడుపోయినటువంటి ఈ యొక్క మెయిన్ స్క్రీన్ మీడియాకు ఇది ఖచ్చితంగా చెంపపెట్టులాగా ప్రజలు అర్థం చేసుకుంటారు అని చెప్పి ఒక్కసారి ఈ బీసీ యువకుడు వార్త ఒకసారి చదివే ప్రయత్నం చేస్తా. బీసీలకు అన్యాయం జరిగిందంటూ ఒంటికి నిప్పు పెట్టుకున్న యువకుడు, గట్కేసర్కు సంబంధించినటువంటి వార్త. బీసీలకు అన్యాయం జరిగిందంటూ ఓ యువకుడు నడి రోడ్డుపై ఒంటిపై పెట్రోలు పోసుకొని నిప్పంటించుకోవడం కలకలం రేపింది. ఈ ఘటన మేడ్చల్ జిల్లా మల్కాజిగిరి మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. స్థానికులు తెలిపిన ప్రకారం హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై పీర్జాదిగూడ వద్ద ఉన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయానికి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కార్యాలయానికి గురువారం సాయంత్రం కూకట్పల్లికి చెందిన శ్రీసాయి ఈశ్వరాచారి వచ్చారు. తెలంగాణ ఉద్యమ సమయంలో తనకు అన్యాయం జరిగిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందని అక్కడ సిబ్బందితో చెప్పారు. తీన్మార్ మల్లన్నతోనే బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు. కార్యాలయంలో మల్లన్న లేరని, శుక్రవారం వస్తే కలుస్తారని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్పడం జరిగింది. అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత కార్యాలయం ఎదుట రోడ్డుపై ఒంటిపై పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్న స్థానికులు నిప్పంటించుకున్నారు. స్థానికులు మంటలను ఆర్పి 108కి సమాచారం అందించారు. గాంధీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాంధీ ఆసుపత్రికి తీన్మార్ మల్లన్న, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధగాని హరీష్ శంకర్లు ఆసుపత్రికి వెళ్ళి బాధితుడి వివరాలు తెలుసుకున్నారు. బీసీలకు అన్యాయం జరిగిందనందుకే నిప్పంటించుకున్నట్లు బాధితుడు చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒక యువకుడు మొన్ననే 3వ తారీఖు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా, అంతకుముందు తెలంగాణ ఉద్యమానికి ఒక చారి శ్రీకాంతాచారి అమరులైనరు. బీసీల రాజ్యాధికారం రావాలంటే ఈ బలిదానాలే చేసుకుంటేనే వస్తుందనే దాంతో సాయి ఈశ్వరాచారి ఈ ప్రయత్నం చేయడము ఇట్లా చేయొద్దు, చాలా బాధాకరం. ఏదున్నా మనకు అనేక ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మనకు మాట్లాడడానికి సోషల్ మీడియా కావచ్చు, లేదంటే ఎన్ని మీటింగ్లు ఉన్నా కానీ ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి చేయాలంటే మనం ప్రజలను మమేకం చేసుకొని ఉద్యమాలతోనే సాధ్యమవుతుంది తప్ప ఇలాంటి ప్రాణాలు తీసుకునే ప్రయత్నం చేయకండి, ఆత్మహత్య యత్నాలు చేయకండి. దగ్గర పడ్డది వీళ్ళ ఆధిపత్య ధోరణికి తెరబడే సమయం దగ్గరికి వస్తున్నది. బీసీలందరూ ఒకటి కండి, బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఈ రాజ్యాన్ని సాధించండి. బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలదే రాజ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం పరిణమిల్లాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు ప్రజలారా. చాలా బాధాకరం. Thank you ప్రజలారా, ధన్యవాదాలు.